వాకిలిలో అందమైన రంగవల్లిక ఉంటే ఆ లోగిలి హరివిల్లును తలపిస్తుంది. గుమ్మ ముందు ముగ్గు వేసే స్థలం లేకో, చిన్నతనంలో నేర్చుకోకో ఈ తరం అమ్మాయిల్లో చాలామంది ముగ్గు ముట్టుకోవడం లేదు. అలాంటి తెలుగు అమ్మాయిలకు పోటీలు పెడుతూ సంక్రాంతి సంబరాల్లో ముగ్గుల విశిష్టత చాటి చెబుతోంది ఈనాడు.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈనాడు వసుంధర కుటుంబం బాపు బొమ్మలు ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహిస్తోంది. గుంటూరు జిల్లా నంబూర్లోని వీవీఐటీ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ అమ్మాయిలు అందమైన రంగవల్లులు తీర్చిదిద్దారు. కళాశాల యాజమాన్యం బహుమతులు అందజేయగా విజేతలు సంతోషం వ్యక్తం చేశారు.
సంక్రాంతికి సంబంధించినవి వేశాను అండ్ వినాయకుడిని వేశాను. ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అనుకోలేదు, కానీ అంటే నా వంతు నా వంతు నేను చేశాను, వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నాను.
పీకాక్స్ అనేది బర్డ్ మంచిగా ఉంటుందని చెప్పి పీకాక్ థీమ్ అనుకొని ఇన్స్టాలో అందుకు కొంచెం ముగ్గులు అలా స్క్రోల్ చేసి అలా ముగ్గుని సెలెక్ట్ చేసుకొని వేసామన్నమాట. Yeah, this experience was so good.
నార్మల్గా ట్రెడిషన్ని మర్చిపోతూ ఉంటారు కదా, సో అందుకని ట్రెడిషన్ నేర్చుకోవాలి అని చెప్పి అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. Thank you so much. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
విజయవాడలోని Kanuru we are Siddhartha engineering deemed వర్సిటీలో అరవై మంది పోటీల్లో పాల్గొన్నారు. నిత్యం కంప్యూటర్తో కుస్తీ పట్టే ఇంజనీరింగ్ విద్యార్థినులు సంక్రాంతి విశిష్టతతో పాటు సందేశాత్మక ముగ్గులు వేశారు. సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులు అరికట్టాలని సందేశమిచ్చారు. విద్యుత్ షాక్తో చేయి పోగొట్టుకున్న లాలస అనే విద్యార్థిని అందంగా సంక్రాంతి ముగ్గు వేసి కన్సోలేషన్ బహుమతి దక్కించుకుంది.
సంక్రాంతి అంటే main activities cow and pongal. ముగ్గులో కూడా ప్రతి యాక్టివిటీ ఇంక్లూడ్ చేసాం.
ఆడపిల్లకి చదువు, వాళ్ళు బయటకు వస్తున్నారంటే ఇంట్లో చాలా ఫైట్ చేస్తూ చాలామంది పేరెంట్స్ పంపిస్తారు. ఖచ్చితంగా ఆడవాళ్ళని సేవ్ చేస్తూ ఉండాలి. వాళ్ళకి చదువుకునేదానికి, వాళ్ళు పని చేసుకునేదానికి మనం ఛాన్స్ ఇవ్వాలి.
డైలీ ఏదో ఇంటి ముందు వేస్తూ అలా కాకుండా ఏదో కాంపిటీషన్స్లో చేస్తున్నాము. కాలేజ్లో అన్నాక ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు కదా, సో చాలా హ్యాపీగా ఉంది.
డైలీ కంప్యూటర్స్ ముందు, బుక్స్ ముందు ఉండే కన్నా ఒక్కొక్కసారన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది, ఇంకా హెల్ప్ఫుల్గా ఉండుద్ది, మన ట్రెడిషన్కి దగ్గర అవ్వడానికి బాగుంటుంది. ఇది ఫస్ట్ టైం మా అందరికీ, ఫస్ట్ టైం ముగ్గు ముట్టుకోవడం, చేయడం అండ్ ఎవ్రీథింగ్ చాలా ఎంజాయ్ చేసాం.
తెలుగువారి యొక్క సంస్కృతి సంప్రదాయాల్ని బయటికి తీసుకొచ్చేసి మన యొక్క జనరేషన్స్కి అందించాలనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈనాడు వారి యొక్క సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
ఈనాడు వారు మా యూనివర్సిటీలో సంస్కృతి అనే ఆర్గనైజేషన్ కలిసి దీన్ని చేసి ఈ విద్యార్థుల వాళ్ళలో ఉన్న కళని, సృజనాత్మకతని బయట తీసుకొచ్చిన చాలా సంతోషంగా ఉందండి.
సంస్కృతి అనే ఒక కల్చరల్ క్లబ్ ఎప్పటి నుంచో కూడా మా ఇన్స్టిట్యూట్లో రన్ అవుతూ ఉంది. ఎవ్రీ సెమిస్టర్లో మేము ఆ సంస్కృతి క్లబ్ కింద కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ చిన్న చిన్న పోటీలు పెడుతూ వాళ్ళకి ప్రైజులు ఇస్తూ ఉంటాం. సో ఈ క్లబ్బుని మరింత బలోపేతం చేయడానికి ఈనాడు వారు తీసుకొచ్చిన ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది.
ఒంగోలులోని క్విస్ ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో ఇంజనీరింగ్ విద్యార్థినులు పోటాపోటీగా ముగ్గులు వేశారు. తెలుగుదనం ఉట్టిపడే ముగ్గులకు రంగులద్దారు. విజేతలకు కళాశాల ప్రిన్సిపల్ బహుమతులు అందజేశారు.
ఈనాడు వాళ్ళు వచ్చి మాకు ముగ్గులు పోటీ అనేది ప్రారంభించారు. మేము దాంట్లో మాకు మూడో ప్రైజ్ అనేది వచ్చింది. ఇయర్కి ఒక్కసారే కదా చేసుకునేది ఇలాంటి పండుగలు. చాలా హ్యాపీగా ఉంది ఇలా వచ్చి చేయడం వల్ల.
ఈనాడు వాళ్ళు మా కాలేజ్లో ఈ రంగోలీ కాంపిటీషన్ పెట్టడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నెల్లూరు జిల్లా కావలిలోని డీబీఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో ముగ్గుల పోటీలు ఉత్సాహంగా జరిగాయి. హరివిల్లును తలపించే ముగ్గులు వేశారు.
ఇప్పుడున్న జనరేషన్కి ఈ ముగ్గులు, ఈ చుక్కల ముగ్గులు అది మాకే తెలియట్లేదు. సో వాటిని మళ్ళా మన సంస్కృతిని ముందుకు పోవాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమం నిజంగా చాలా అప్రిషియేట్ చేయాల్సింది. ETV వాళ్ళ సమాజ సేవ చేసినట్టుగా అనుకోవాలి. ఇలాంటి చేయడానికి నేను నిజంగా ETV యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మహిళా డిగ్రీ కళాశాలలో పోటీలకు అమ్మాయిలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. భోగి కుండలు, చెరుకు గడలు వేసి సంక్రాంతి విశిష్టతను చాటారు. విజేతలకు ప్రిన్సిపల్ రాజశేఖర్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు.